ఇప్పుడే కండక్టర్ మా ఘికట్టించింది పది రూపాయలు పెరిగింది రోజుకు పది రూపాయలు పోయేటప్పుడు వచ్చేటప్పుడు పది రూపాయలు ఇరవై రూపాయలు అంటే నెలకు ఆరు రూపాయలు ఒక పేద మధ్యతరగతి ప్రజల మీద రేవంత రెడ్డి ప్రభుత్వం చేసిన భారత్ అంటే ఈరోజు ఇది చాలా దుర్భార్గమే పేద మధ్య తరగతి మీద రేవ రెడ్డి కేసీఆర్ గారు ప్రభుత్వం ఉన్నప్పుడు సంవత్సరానికి పదిహేను వందల కోట్లు ఇచ్చాం పదిహేను వందల కోట్లు ఇచ్చాం ఈయన మహాలక్ష్మి అని చెప్పినాడు కనీసం మహాలక్ష్మి డబ్బులు కూడా ఇలా రేవంత్ రెడ్డి గారు ఆర్టీసీకి ఇవ్వకపోవడం వల్ల మీ కండక్టర్లకు డ్రైవర్లకు రావాల్సిన పిఆర్సీ ఏరియర్స్ రావడం లేదు పిఆర్సీ రావడం లేదు ఆర్టీసీ ప్రైవేట్ పరమైతుంది ఇప్పుడు ఈ కండక్టర్ పరిస్థితి రేపు ఏమైతే ఎలక్ట్రిక్ బస్ వస్తే ఈవెన్ ఏ వరంగల్ జిల్లాకు నల్గొండ జిల్లాకు ట్రాన్స్ఫర్ చేస్తారు ఈ అమ్మ పిల్లలు ఇక్కడ ఉంటారు భర్త ఇక్కడ పనిచేస్తారు కండక్టర్ పరిస్థితి ఏంటి హైదరాబాద్ మొత్తం ప్రైవేట్ పని చేసి ఎలక్ట్రిక్ బస్సులు పెట్టి ఆర్టీసీ బస్సులు లేకుండా చేసి హైదరాబాద్ లో పనిచేస్తున్న పన్నెండు వేల డ్రైవర్ కండక్టర్లను చేసి హైదరాబాద్ నుంచి పరిసే ప్రయత్నం చేస్తున్నావు అమ్మకానికి పెట్టినా మియాపూర్ లో ఉండే వర్క్ షాప్ అమ్ముకుంటున్నావు జేబిఎస్ బస్ నుంచి బస్టాండ్లను అప్పు చేస్తున్నావు రైవర్ రెడ్డి ఇవాళ ఆర్టీసీని ప్రైవేట్ పరం చేసి కుట్ర చేస్తున్నాం పేద మధ్యతరగతి ప్రజల మీద భారం పెంచడం పెంచిన బస్ ఛార్జీలు వెంటనే పెంచాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం పెంచిన అదే విధంగా బస్ పాస్ ధరలు కూడా పెంచాలని మేము ఈ రోజు డిమాండ్ చేస్తా ఉన్నాం టోల్ గేట్ల పేరు మీద ధరలు పెంచినాం మండల పేరు మీద ధరలు పెంచినాం రౌండ్ ఫిగర్ పేరు మీద ధరలు పెంచినాం సిటీ బస్సుల్లో యాభై శాతం ధరలు పెంచినాం ఎన్నిసార్లు సార్లు పెంచుతావు మీ ఇరవై నెలల్లో ఐదు సార్లు బస్ టికెట్లు పెంచి పేదల ఉసుకు పోసుకుంటున్నాం

ఎఫ్డి గారికి మెమొరేడం ఇచ్చి మెచ్చిన ఛార్జీలు దించాలే ఆర్టీసీ కార్మికులను ప్రభుత్వం